హెల్మెట్ వేసుకుంటే జీవితానికి భద్రత ఉంటుందని జిల్లా ఎస్పీ రాహుల్ మీనా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. జీవితం చాలా విలువైనది, అటువంటి జీవితానికి భద్రత అవసరమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా అన్నారు. హెల్మెట్ అవసరం అందరూ గుర్తించాలి అంటూ ఎస్పీ స్వయంగా మోటార్ సైకిల్ నడుపుతూ అవగాహనా చేశారు. అమలాపురం డీఎస్పీ కార్యాలయం నుంచి గడియార స్తంభం సెంటర్, నల్లవంతెన, ఎర్ర వంతెన, మహిపాల వీధి, హై స్కూల్ సెంటర్ మీదుగా బైక్ ర్యాలీని గడియార స్తంభం సెంటర్ వరకు చేరుకున్నారు. రహదారి భద్రత అందరి బాధ్యతని ఎస్పీ వాహనదారులను ఉద్దేశించి మాట్లాడారు. రోడ్డు ఆక్సిడెంట్లు కేవలం తలకు దెబ్బ తగలడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారని రాహుల్ మీనా అన్నారు. ఆడిషనల్ ఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా హెల్మెట్ ధరిస్తే ఆయా కుటుంబాలు జీవితం నందనమయంగా అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ దేవుశెట్టి శ్రీనివాస్, డీఎస్పీ టిఎస్ఆర్కే ప్రసాద్, ఏఆర్డీఎస్పీ సుబ్బరాజు, పట్టణ సిఐ పి వీరబాబు, పట్టణ ఎస్ఐ కిషోర్ బాబు, ట్రాఫిక్ ఎస్ఐ యేసుబాబు, ద్విచక్ర వాహనదారులు పాల్గొన్నారు.
ధరించడం ఎంత ముఖ్యమో నా స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మరియు ఇతరులకు కూడా వివరిస్తాను. హెల్మెట్ వాడండి, సురక్షితంగా ఇంటికి చేరండి అనే నినాదాన్ని.
రండి రండి రండి. హెల్మెట్.
జిల్లా పోలీస్ నుంచి ఒక హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము.
హరిగారు కొంచెం పైకెట్టండి.
So first of all, I would like to thank our police men who all participate, public side నుంచి కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి I want to congratulate them. This is a very small effort from the side of district police to create awareness regarding wearing of helmet. మన డేటా కూడా చూస్తే maximum victims of road accidents are people who are driving motor bikes. So study కూడా చూస్తే at least if they use helmet, so impact of that accident చాలా తగ్గుతుంది. సో అది అది టేకింగ్ that in mind మేము ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. ఇది ఫ్యూచర్లో కూడా we'll try to make sure that maximum number of two wheelers who are riding in the town and highways and other places also, we'll make sure that maximum helmet వేసుకొని తిరుగుతున్నారు. చాలా మంది దీంట్లో యంగ్స్టర్స్ కూడా ఉన్నారు. I want to through media also I want to give message to all the youngsters also. మీరు అంటే అంత వన్ ల్యాక్ టూ ల్యాక్కి బైక్ కొనుక్కుంటున్నారు. ఇది మీరు అంత ఫ్యూల్ కూడా పెడుతున్నావు దీంట్లో. నువ్వు హెల్మెట్ తీసుకుంటే that will be like goes goes a long way in saving your life also, and it will be peace for your family also. So అది we will in future also will make sure that helmet usage increases, road accident decreases, and this type of awareness program will continue in the future. ఇది కాకుండా punitive punitive action will also be taken. Challans కానీ అదర్వైజ్ సమ్వన్ డ్రింక్ చేసి త్రాగిన వాళ్ళ మీద కూడా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. So this will continue. Thank you.